Hi friends, ఢిల్లీలో శనివారం Viksit Bharat young leaders dialogue అనే కార్యక్రమం జరిగింది. అక్కడ యువతను ఉద్దేశించి Ajit dobhal గారు మాట్లాడారు. మన జాతీయ భద్రతా సలహాదారు Ajit dobhal గారు. అయితే మన భారతదేశ వ్యాప్తంగా 3000 మంది యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్లను ఉద్దేశించి Ajit dobhal గారు మాట్లాడుతూ, మీరు చాలా అదృష్టవంతులు, ఇండిపెండెంట్ ఇండియాలో మీరు పుట్టారు. అదే నేను భారతదేశం వలసవాదుల గుప్పిట్లో ఉన్నప్పుడు పుట్టాను. నా వయస్సు 81 సంవత్సరాలు. భగత్ సింగ్ను ఉరితీశారు. సుభాష్ చంద్రబోస్ తన జీవితాంతం పోరాటం చేశారు. స్వాతంత్రం సంపాదించడానికి మహాత్మా గాంధీ గారు సత్యాగ్రహం చేశారు. ప్రపంచంలో ఎన్నెన్నో దాడులు జరిగాయి. ప్రపంచ దేశాలు చాలా యుద్ధాలకు దిగాయి. ఎందుకని అంటే తమపై జరిగిన దాడులు యుద్ధాలకు గాను కొన్ని దేశాలు ఒక లెక్కాపత్రం లేకుండా తమ ఇష్టం వచ్చినట్టు బలప్రయోగానికి దిగాయి. అందుకే ప్రపంచంలో చాలా చాలా సమస్యలు అన్నట్టు ఈ దేశ యువత, మీరు శక్తివంతులైతేనే స్వేచ్ఛగా ఉండగలుగుతాం. ఆత్మవిశ్వాసం లేకుండా ఎంత శక్తి ఉన్నా, ఎన్ని ఆయుధాలున్నా మొత్తం వృధా. ఆత్మవిశ్వాసం చాలా కీలకం. అయితే అలాంటి గొప్ప నాయకులు ప్రస్తుతం మన దగ్గరుండడం మనం చేసుకున్న అదృష్టం. అలాంటి నాయకుని పట్టుదల, అంకితభావం, క్రమశిక్షణ మనందరికీ స్ఫూర్తి. నాయకత్వం యొక్క గొప్పతనం గురించి చెప్పాలంటే నెపోలియన్ చెప్పిన మాటలు గుర్తు చేసుకోవాలి. ఒక గొర్రె నేతృత్వంలో 1000 సింహాలున్నా సరే నేను దానికి భయపడను, కానీ ఒక సింహం యొక్క నాయకత్వంలో ఉండే 1000 గొర్రెలకు నేను భయపడతాను అని నెపోలియన్ చెప్పేవారు. అంటే నాయకత్వం ఎంత కీలకమో ఆలోచించండి. ప్రస్తుతం మన భారతదేశ నాయకత్వం చాలా బలంగా ఉంది. మనది ప్రోగ్రెసివ్ సమాజం. మనం ఇతరుల మీద, అంటే ముఖ్యంగా ఇతరుల నాగరికత మీద, ఆలయాల మీద మనం దాడులు చెయ్యము, చెయ్యలేదు. కానీ భారతదేశంపై గతంలో చాలా దాడులు జరిగాయి. మన దేవాలయాలపై దాడులు జరిగాయి. లెక్కకు మించి ప్రజల ప్రాణాలు పోయాయి. వేలాది ఆలయాలు ధ్వంసమయ్యాయి. గ్రామాలను దోచుకున్నారు. మన నాగరికతను అణిచివేశారు. చరిత్ర మనకు సవాళ్లు విసురుతోంది. అయితే అందుకు తగిన ఫైర్ ఈరోజు యువతలో ఉంది. గుణపాఠాలు నేర్పించడం, ప్రతీకారం అనేది నిజానికి మంచి పదం కాదు ప్రతీకారం, కానీ అది చాలా శక్తివంతమైంది. దేశం కోసం మనం ప్రతీకారం తీర్చుకోవాలి. అయితే అందుకోసం విలువలతో కూడిన సమున్నతమైన భారతదేశాన్ని పునర్నిర్మించుకోవాలి. దేశంలో అంటే గతంలో జరిగిన ఎన్నో దాడులకు, అణిచివేతలకు గాను ఎవరెవరైతే మన మీద దాడులు అణిచివేతలు చేశారో వాళ్లకు గుణపాఠాలు నేర్పించి తీరాల్సిందే. అందుకుగాను ముందు చరిత్ర నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. ప్రతీకారం మంచిదే అయినప్పటికీ దాన్ని మనం ప్రేరణ శక్తిగా మలుచుకోవాలి. అందుకోసం దేశ సైనిక భద్రతను, ఆర్థిక పాటవాన్ని, సామాజిక భద్రతను బలోపేతం చేసుకోవాలి. మన పూర్వీకులు దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడారు. ఎన్నో పరీక్షలు, కష్టాలు, నష్టాలు ఎదుర్కొన్నారు. స్వాతంత్ర సమరయోధులు చేసిన త్యాగాలు, ధీరత్వం ఈ దేశ యువత పుణికి పుచ్చుకొని ముందుకు సాగాలి. అన్నట్టు నేను రెగ్యులర్గా వివిధ దేశాలలో ఉండే లీడర్స్తోనూ ఆయా సంస్థలతోనూ మాట్లాడుతూ ఉంటాను. కాకపోతే నేను మీలాగా ఫోను, ఇంటర్నెట్ ఉపయోగించను. నేను మాట్లాడే పద్ధతులు నాకుంటాయి, కానీ మాట్లాడుతూ ఉంటాను. భారతదేశం ఎంత బలంగా ఉంది అన్న విషయాన్ని తెలియజేస్తూనే నిరంతరం భారతదేశం యొక్క భద్రత విషయంలో వివిధ దేశాలను కలుపుకుపోతూ, అప్రమత్తం చేస్తూ, కొన్ని దేశాల సహాయం తీసుకుంటూ, కొన్ని దేశాలకు సహాయం చేస్తూ, ఓవరాల్గా మొత్తం భారతదేశాన్ని సెక్యూరిటీ పరంగా చాలా పటిష్టంగా ఉంచే దిశలో ఆలోచిస్తూ ముందుకెళ్తూ ఉన్నాం. సో ఈ దేశ యువత కూడా తమలో ఉండే ఫైర్ తట్టి లేపాలి. కష్టాలకు, నష్టాలకు, త్యాగాలకు సిద్ధంగా ఉండే ధీరత్వాన్ని పుణికిపుచ్చుకున్నప్పుడే సమాజాన్ని మరింత అద్భుతంగా నిర్మించి ముందుకు తీసుకెళ్లగలం. ఇదండి Ajit dobhal గారు మాట్లాడిన మాటలు. అన్నట్టు Ajit dobhal గారికి సంబంధించి మరికొన్ని అంశాలు రాబోయే వీడియోస్లో మాట్లాడుకుందాం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ధన్యవాదాలు.